Hello and welcome to H M T V digital. Already Tamil cine పరిశ్రమలో నెలకొన్న సంక్షోభం మనకు తెలుసు. స్టార్ హీరోస్కు సంబంధించి వాళ్ళు కొంత నెగ్లిజెన్సీ ప్రదర్శిస్తున్నారని కొన్ని కొన్ని మూవీస్కి సంబంధించి వాళ్లపై ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కోలీవుడ్ స్టార్ హీరోలకు తమిళ చిత్ర నిర్మాతలైతే ఆ నిర్మాతల మండలైతే షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఎవరెవరికంటే ధనుష్, విశాల్, అథర్వ, సింబు వీళ్ళ నలుగురికి కూడా రెడ్ కార్డు జారీ చేయాలని నిర్ణయం తీసుకుందట. మరి ఈ మేరకు నిన్న సాయంత్రం జరిగినటువంటి సర్వసభ్య సమావేశంలో ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఒక కీలక నిర్ణయం కూడా తీసుకుంది. అండ్ నిర్మాత మైఖేల్ రాయపనన్తో ఏర్పడినటువంటి వివాదాల కారణంగానే సింబుకు ఆల్రెడీ రెడ్ కార్డు జారీ అయినట్టుగా తెలుస్తోంది. వివాదంపై ఇప్పటికే ఎన్నోసార్లు చర్చలు జరిపినా కూడా సింబు నుంచి ఎలాంటి మార్పు రాకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా అసోసియేషన్ ఆల్రెడీ వెల్లడించింది. మరి ప్రొడ్యూసర్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి సమయంలో అసోసియేషన్కి సంబంధించిన నిధుల్ని స్టార్ హీరో విశాల్ దుర్వినియోగం చేశాడని ఆరోపిస్తూ ఆయనకు రెడ్ కార్డు ఇవ్వనుంది ప్రస్తుతానికి నిర్మాతల మండలి. ఆయన రీసెంట్గా ప్రస్తుతానికి ఒక మంచి మచ్ మోర్ అవైటెడ్ మూవీ అయితే రిలీజ్ కానుంది. అండ్ అలాగే తెనాందాల్ అనేటువంటి నిర్మాణ సంస్థలో ధనుష్ కూడా ఓ మూవీ అంగీకరించాడని, ఎయిటీ పర్సెంట్ షూటింగ్ పూర్తయ్యాక కూడా బ్యాలెన్స్ విషయంలో ఆసక్తి ఏమాత్రం చూపించలేదని, దానివల్ల ప్రొడ్యూసర్ చాలా లాస్ అయిపోయినట్టుగా నిర్మాతల మండలి ఆరోపించింది. ఈ కారణంతోనే ధనుష్పై కూడా నోటీసులు అండ్ చర్యలు తీసుకుంటున్నామని పేర్కొంది. ఇక మదియలకన్ నిర్మాణ సంస్థతో అథర్వ ఓ చిత్రానికి ఓకే చేశాడంటూ, కాకపోతే షూటింగ్ సమయంలో ఆయనకు ఏమాత్రం సహకరించలేదనే ఆరోపణతో అతనికి కూడా రెడ్ కార్డు ఇవ్వనున్నట్టుగా మండలి తెలిపింది. అండ్ దీంతో ఈ ప్రకటన కోలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఇక నేరుగా మండలి అధికారికంగా అన్ని విషయాలు మీడియా ముందు ఉంచడంతో ఈ హీరోల పేర్లు నెట్టెట్ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ రెడ్ కార్డు వివాదంపై ఈ నలుగురు హీరోలు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం కోలీవుడ్లో ఆ నలుగురు లీడింగ్లో ఉన్న నటులు కోట్ల కోట్ల రూపాయల పారితోషికాలు తీసుకుంటున్నారు. అండ్ మార్క్ ఆంటోనీతో విశాల్ కూడా ముందుకు రాబోతున్నాడు. ఒక అద్భుతమైన సినిమాగా రూపొందించారు. ధనుష్ అయితే ఇటీవల తెలుగు మూవీలు కూడా చాలా చేస్తున్నాడు. పాన్ ఇండియాలో ఆయనకు చాలా క్రేజ్ ఉంది. అలాంటి నటుడు ఇలాంటి వివాదంలో ఇరుక్కోవడం ఏంటంటూ కూడా అది సంచలనంగా మారింది. అలాగే విశాల్, శింబులకు వివాదాలు కొత్త ఏం కాదు, ఎప్పటికప్పుడు వివాదాలతో వాళ్ళ పేర్లు తెరపైకి వస్తూనే ఉంటాయి. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి రెడ్ కార్డ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఇంకా సినిమాలకి ఓకే చేయలేరు. చాలా చాలా సీరియస్ నోటీస్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఈ రెడ్ కార్డ్ నోటీస్కి నలుగురు హీరోలు ఎలా స్పందిస్తారు, ఈ వివాదం కొలిక్కొస్తుందా రాదా అన్నది మాత్రం ప్రస్తుతానికి కోలీవుడ్ అంతా కూడా ఎక్కుస్తుంది. నలుగురు స్టార్ హీరోలే, మరి కూర్చొని చర్చించుకుని వాళ్ళు పరిష్కరించుకుంటారా అని ఇటు టాలీవుడ్ రంగం నుంచి కూడా మొత్తం అంతా ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా నలుగురు స్టార్ హీరోలకు రెడ్ కార్డ్ నోటీస్ అంటే ఇది మామూలు విషయం కాదంటున్నారు సినీ పండితులు. చూడాలి ఏం జరుగుతుందో.